హాయ్ ఫ్రెండ్స్, హలో అందరికీ. దీన్ని మనం తెలంగాణలో pappuannam అంటారు, పప్పు బియ్యం అంటారు, కిచిడి అంటారు కొంతమంది. నా స్టైల్లో చేసి చూపిస్తాను. ముందుగా 1 గ్లాస్ మీద ముప్పావు గ్లాసు రైస్, పావు గ్లాసు పప్పు తీసుకొని కడిగి నానబెట్టుకోవాలండి. తర్వాత స్టవ్ ఆన్ చేసి గిన్నె పెట్టేసుకొని ఆయిల్ వేసుకొని, ఆయిల్ హీట్ అయిన తర్వాత స్పైసెస్ వేసుకోవాలి. లవంగాలు, చెక్క, యాలకులు. తర్వాత ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, క్యారెట్ ముక్కలు అవన్నీ వేసుకొని ఫ్రై చేసుకోవాలి. కరివేపాకు కూడా వేసుకొని ఫ్రై చేసుకోవాలి. తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ ఫ్రై చేసుకోవాలి. తర్వాత పసుపు, చిటికెడు పసుపు వేసుకొని తగినన్ని వాటర్ యాడ్ చేసుకోవాలండి. 1కి 2 చొప్పున వాటర్ యాడ్ చేసుకొని రుచికి సరిపడా ఉప్పు వేసేసి అంతా కలిపేసుకొని వాటర్ మరిగేటప్పుడు మనం ముందుగా కడిగి పెట్టుకున్న రైస్, పప్పు వేసేసుకొని చక్కగా ఉడికించుకోవాలండి దగ్గర పడేంత వరకు. లాస్ట్కి దగ్గర పడిన తర్వాత లో ఫ్లేమ్లో 5 మినిట్స్ మూత పెట్టేసి మగ్గించుకోవాలి. దీని డీటెయిల్ రెసిపీ లింక్ ఇస్తాను, చూడండి. Thank you.